గుర్తుకే, దేవమ్మ గారి కారు గుర్తుకే, అశోక్ గారి కారు గుర్తుకే. గౌరవనీయులు ఈ గ్రామానికి సర్పంచ్ గా పనిచేసినటువంటి గౌరవనీయులు నాయక్ గారు ఈ నియోజకవర్గ అభివృద్ధిలో తనదైనటువంటి ముద్ర వేసి అన్ని వర్గాల ప్రజల నాయకుడిగా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, గౌరవం దక్కించుకొని వికారాబాద్ నియోజకవర్గ అభివృద్ధిలో ముందున్నటువంటి మాజీ శాసనసభ్యులు మిత్రులు మెతుకు ఆనంద్ గారు, గౌరవ పార్టీ అధ్యక్షులు గోపాల్ గారు, శుభప్రద పటేల్ గారు, విజయ్ కుమార్ గారు, ఇతరత్ర మా ఆడబిడ్డలందరికీ, అన్నాదమ్ములందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. గిరిగేట్పల్లి గ్రామాన్ని సందర్శించడం, మీ అందరినీ కలుసుకునేటువంటి అవకాశం కలిగించినటువంటి మిత్రులందరికీ మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీకు తెలియని వాస్తవాలు కానీ, మీకు తెలియని కొత్త విషయాలు కానీ చెప్పడానికి ఎవరి దగ్గర ఏముండయి. మీ అందరికీ తెలుసు, తెలంగాణ అనేది 60-70 సంవత్సరాలు తెలంగాణ ప్రజలు పడ్డటువంటి గోస. మా రాష్ట్రం మాకు కావాలి, మా నీళ్లు మాకు కావాలి, మా కరెంటు మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలి, మా పిల్లలు చదువుకోవాలి, మా బతుకులు బాగుపడాలి, మా పొలాల్లో పంటలు పండాలి, మేము సర్వనాశనం అయితా ఉన్నాం అనేటువంటి బాధపడుతున్నటువంటి తెలంగాణ ప్రజానీకానికి తెలంగాణ తేవడం కోసం తన ప్రాణాలని పణంగా పెట్టి 14 సంవత్సరాలు ఏ కాంగ్రెస్ పార్టీ అయితే తెలంగాణను సర్వనాశనం చేసిందో, ఏ కాంగ్రెస్ పార్టీ అయితే తెలంగాణ కావాలన్నప్పుడు తెలంగాణ బిడ్డల్ని కాల్చి చంపిందో, ఏ కాంగ్రెస్ పార్టీ అయితే తెలంగాణ అన్న ప్రతిసారి లక్షలాది మందిని జైళ్ల పాలు చేసిందో, ఏ కాంగ్రెస్ పార్టీ అయితే తెలంగాణ అన్న ప్రతి ఒక్కరి మీద లాఠీలతోని పోలీసుల్ని ఉసిగొల్పి తెలంగాణ అనలేనటువంటి పరిస్థితి కల్పించిందో, ఆ కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాన్ని ఎండగట్టి ఎదిరించి నిలిచి పోరాడి తెలంగాణ సాధించినటువంటి నాయకుడు మన నాయకుడైనటువంటి కేసీఆర్ అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.
ఆ రకంగా కేసీఆర్ గారు తెలంగాణను తెస్తే మనమందరం కూడా ఆయన పార్టీని, ఆయనను అధికారంలోకి తీసుకొచ్చినాం, ముఖ్యమంత్రిని చేసినాం. కేసీఆర్ గారు రాకముందు అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు. మీ ప్రాంతానికి సంబంధించినటువంటి నాయకులు కూడా ముఖ్యమంత్రులు అయినటువంటి విషయం మీకు నాకు కూడా తెలుసు. మరి ఆ రకంగా ముఖ్యమంత్రి అయితే మీరు 2014లో కేసీఆర్ గారికి అధికారం ఇవ్వడం జరిగింది. ఏ రకమైనటువంటి అభివృద్ధి చేసిండో మీ అందరి జీవితాల్లో ఉన్నాయి. అదేవిధంగా రెండవసారి కూడా మనమందరం కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకొని ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. 2 సార్లు అధికారం అప్పగిస్తే ఇవాళ సోదరులు మెతుకు ఆనంద్ గారు చెప్పినట్టు ఏ ఒక్కరు అడగక ముందే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, అనేక రాజకీయ పార్టీలు ఎన్నికలు వచ్చినాయి అంటే ప్రజలకు అనేక రకాలైనటువంటి హామీలు ఇస్తారు. ఈ రోజు ఈ సందర్భంగా ఈ వేదిక నుండి గిరిగేట్పల్లెకు సంబంధించినటువంటి మా ఆడబిడ్డల్ని, అన్నదమ్ముల్ని ప్రశ్నిస్తా ఉన్నా, మనవి చేస్తా ఉన్నా, ఎన్నికలు అనేది కేసీఆర్ తో మొదలు కాలే. ఈ దేశంలో ఎన్నికలు కేసీఆర్ గారు రాకముందు కూడా అనేక సార్లు జరిగినటువంటి విషయం మనందరికీ తెలుసు. మరి జరిగినటువంటి ప్రతి సందర్భంలో కూడా రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి హామీలను నమ్మి మనం అందరం కూడా ఓట్లేసినాం. ఆ రోజు హామీలు ఇచ్చినటువంటి పార్టీలు గనక ఇచ్చినటువంటి హామీల ప్రకారం పరిపాలన చేసి ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు మనం ఇటువంటి దుస్థితిలో ఉండే వాళ్ళం కాదు. వాళ్లకు హామీలు ఇవ్వడం, మోసం చేయడం తప్ప తెలంగాణను ఎవరు దోచుకున్నా, తెలంగాణ ప్రజలు నమ్మి అధికారం ఎవరికి ఇచ్చినా వాళ్ళందరూ తెలంగాణ ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుకున్నారే తప్ప తెలంగాణ ప్రజల ముఖాల మీద ఆనందాన్ని చూసినటువంటి చరిత్ర వాళ్ళెవరికి లేదు. అటువంటి పరిస్థితుల్లో నా తెలంగాణ సాధించాలి, సాధించిన తర్వాత నమ్మి అధికారం ఇచ్చినటువంటి ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావాలనేటువంటి పట్టుదలతో మొదటి 5 సంవత్సరాల కాలం ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రభుత్వం ఇవ్వనటువంటి అనేక స్కీముల్ని అమలు చేసి 5 సంవత్సరాల కాలంలోనే మార్పుకు, అభివృద్ధికి మారుపేరు తెలంగాణ అనే విషయాన్ని చాటినటువంటి గొప్ప ముఖ్యమంత్రి మన నాయకుడైనటువంటి కేసీఆర్ అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. ఆ రకంగా మొదటి 5 సంవత్సరాలు గడిచింది. మళ్ళీ మీరు మనమందరం అధికారం ఇస్తే మళ్ళీ అదే రకమైనటువంటి పరిపాలన కొనసాగించింది.
రెండు సార్లు అధికారం ఇచ్చిన తర్వాత మూడవసారి మీరందరూ కూడా, మనమందరం ఇక్కడ ఉండేటువంటి తెలంగాణ ప్రజానీకం కాంగ్రెస్ పార్టీ గతంలో చేసినటువంటి మోసాలు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రావడం కోసం జరిగినటువంటి ఆత్మహత్యలు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ యువకులు, విద్యార్థులు, చదువుకున్నటువంటి వాళ్ళు దుబాయి, బొంబాయి, బొగ్గుబాయి పోయేటువంటి పరిస్థితులు కల్పించినా, మోసం చేసినటువంటి పార్టీ అనేటువంటి విషయం తెలిసినా, తెలంగాణ నేల మీద రక్తపు టేరులు పారించినటువంటి పార్టీ కాంగ్రెస్ అని తెలిసినా నమ్మి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను, వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీలను నమ్మి అధికారాన్ని వాళ్ళకు అప్పగిస్తే ఈ 2 సంవత్సరాల కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు అనేటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. చిన్న మీకు తెలుసు, మనం అందరం కూడా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళం. ఎంత రేషంగా బతుకుతాం. ఎవరన్నా అన్యాయం చేస్తే, ఎవరన్నా అవమానిస్తే, ఎవరన్నా చేయకూడనటువంటి పనులు చేస్తే ప్రశ్నించేటువంటి తత్వం, ఎదురు తిరిగేటువంటి గుణం ఉన్నటువంటి ఈ గడ్డ ప్రజానీకం ఈ రోజు ప్రభుత్వం పేరిట అధికారాన్ని చేజిక్కించుకొని 25, 26 మాసాల కాలంలో ఏ ఒక్క ఇంటిని కూడా వదలకుండా హింసిస్తున్నటువంటి దుర్మార్గపు పాలన వాళ్లకు గుణపాఠం చెప్పాలి అనంటే రేపు జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఈ వార్డు నుంచి దేవమ్మను భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. అనేక హామీలు ఇచ్చిళ్ళు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసానికి ప్రతి కుటుంబం బలైతా ఉన్నది, ప్రతి వర్గం బలైతా ఉన్నది. రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు, మహిళా సోదరిమణులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు, విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు, యువకులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు, పెళ్లి కాని ఆడపిల్లలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. అభివృద్ధి అంటే మారు పేరుగా మార్చుతామని చెప్పినటువంటి ఈ ప్రబుద్ధులు ఇవాళ లక్షల కోట్ల రూపాయల అప్పులు తెస్తా ఉన్నారు. కేసీఆర్ గారి పాలనలో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి జరిగింది. మీరందరూ 40-50 కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ మహానగరంలో ఉన్నారు. కేసీఆర్ గారి ప్రభుత్వం రాకముందు ఏ రకంగా ఉన్నటువంటి హైదరాబాద్ ఏ రకంగా మారింది, ప్రపంచంలోనే అద్భుతంగా మారుతూ అభివృద్ధి చెందినటువంటి నగరాల జాబితాలో హైదరాబాద్ ముందున్నది అనంటే అది కేసీఆర్ గారి పరిపాలన నైపుణ్యం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మన వార్డు నుంచి చూసినా, హైదరాబాద్ వరకు చూసినా, ఏ రంగంలో చూసినా కూడా అభివృద్ధి సాకారం చేసి అన్ని విధాలుగా నేను 45 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నా.
నేను 45 సంవత్సరాల నా జీవిత కాలంలో గతంలో కాంగ్రెస్ పార్టీ పాలన అంటే గ్రామాల నుండి సంపద పట్టణాలకు పోయేది. ఇక్కడ అనేక రకాలైనటువంటి శిస్తులు వసూలు చేసేది, నీటి పన్ను చేసేది, తాటి పన్ను చేసేది, కుల వృత్తుల పన్నులు వసూలు చేసేది. చివరికి సర్కారు నడవడానికి గ్రామీణ ప్రాంత ప్రజల రక్త మాంసాలను ప్రభుత్వాలు ఇక్కడి నుంచి సేకరించి పరిపాలన చేసినటువంటి రోజులను చూసినాం. అదే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత బహుశా మిత్రులు ఆనంద్ గారికి మనవి చేస్తా ఉన్నా, దేవమ్మ గారికి మనవి చేస్తా ఉన్నా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి సందర్భంలో ప్రతి గ్రామానికి సంవత్సరానికి 1 కోటి రూపాయలకు పైగా డైరెక్ట్ గా ఆర్థిక సహకారం అందించి చరిత్ర సృష్టించినటువంటి పాలన కేసీఆర్ పాలన అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. కేసీఆర్ గారి హయాంలో లబ్ధి పొందని కుటుంబం గాని, లబ్ధి పొందని కులం గాని లేదంటే అది అతిశయోక్తి కాదు. మరి అటువంటి పాలనను కాదని నమ్మి కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని కట్టబెడితే వికారాబాద్ పట్టణాన్ని చూసిన ఎన్నట్టుండోలో జిల్లా కేంద్రం కావాలని కాంగ్రెస్ ప్రభుత్వాలను మొరబెట్టుకున్నా కూడా ఏ రోజు కాలే. కానీ కేసీఆర్ గారు వచ్చి జిల్లా కేంద్రాన్ని చేసిండు. ఇవాళ వికారాబాద్ మెతుకు ఆనంద్ గారి హయాంలో చాలా అభివృద్ధి సహకారమైంది. ఆయన మంజూరు చేయించినటువంటి నిధులను ఖర్చు చేయకుండా దారి మళ్లించి అభివృద్ధిని అడ్డుకుంటున్నటువంటి దుర్మార్గపు పాలన వికారాబాద్ లో కొనసాగుతున్నది. కాబట్టి రాష్ట్ర స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో అనేక దశాబ్దాలు దేశాన్ని పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ వికారాబాద్ లో రైల్వే బ్రిడ్జిలకు ఫ్లైఓవర్లు మంజూరు చేయించి కట్టించినటువంటి పాపాన పోలేదు అని అంటే వాళ్ళ నిర్వాహకం ఏ విధంగా ఉందో మీరే ప్రత్యక్ష సాక్షులు. కాబట్టి అభివృద్ధి అంటే కేసీఆర్, ప్రజలకు సేవ అంటే కేసీఆర్, ప్రజారంజక పాలన అంటే గౌరవ మాజీ శాసనసభ్యులు ఆనంద్ లాంటి మిత్రుల పరిపాలనా కాలం. కాబట్టి నేను గతంలో స్పీకర్ చేసినటువంటి మనిషిగా మీ ముందు 4 విషయాలు చెప్తా ఉన్నా. స్పీకర్ అనేటువంటి హోదా నలుగురికి ఆదర్శవంతంగా ఉండాలి. ముఖ్యమంత్రి అనేటువంటి హోదా భవిష్యత్ తరాలకు ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి హోదాలు, పదవులు ఇవి. వీళ్ళే దుర్మార్గాలకు పాల్పడితే మీ స్పీకర్ గారు పనిచేస్తున్నటువంటి విధానాన్ని చూస్తున్నాం. అక్కడ అసెంబ్లీలో కళ్ళ ముందు పార్టీలు ఫిరాయించినటువంటి వాళ్లకు క్లీన్ చీట్లు ఇస్తా ఉన్నాడు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసేటువంటి వాళ్లకు కండువలు కప్పుతా ఉన్నాడు. ఇంత అరాచకం, ఇంత అమానుషం. మనకు హోదాలు వచ్చినప్పుడు, మనకు అవకాశం వస్తే ఆదర్శంగా నిలబడాలి. మనకు అధికారం ఇస్తే ప్రజాసేవలో ముందుండాలి తప్ప పంగనామాలు పెట్టడంలో కాదు అనేటువంటి విషయాన్ని వాళ్లకు మీరు గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళలో మార్పు రావాలి, వాళ్ళలో కనువిప్పు కలగాలి అనంటే చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఈ దుర్మార్గాన్ని ప్రజలు సహించే స్థితిలో లేరు. మేం చేసినటువంటి దుర్మార్గం వల్లనే మాకు ఓటు రూపేణా ఈ శిక్ష వేసిండ్లు. మేం మారాలి, ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఆలోచన వాళ్లకు రావాలి అనంటే వాళ్ళు ఈ 2 సంవత్సరాల కాలంలో చేస్తున్నటువంటి ద్రోహానికి భిన్నంగా బీఆర్ఎస్ పార్టీ మంచితనానికి, వాళ్ళ ద్రోహానికి భిన్నంగా బీఆర్ఎస్ మంచితనానికి పట్టం కట్టాలి. పట్టం కట్టేటువంటి క్రమంలో ఈ డివిజన్ లో ఈ వార్డు నుంచి పోటీ చేస్తున్నటువంటి దేవమ్మ గారిని, అశోక్ గారిని మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి ఇచ్చినటువంటి మాటలు అమలు చేయకున్నా, ద్రోహానికి పాల్పడ్డా, మోసం చేసిన చైతవంతమైనటువంటి ప్రజానీకం, ప్రజలు వీటిని సహించరు, భరించరు అనేటువంటి సందేశం ఇక్కడ మీ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల కంటే వికారాబాద్ నియోజకవర్గానికి, వికారాబాద్ మున్సిపాలిటీ మా ఆడబిడ్డలకు, అన్నాతమ్ములకు మిగతా వాళ్ళకంటే ఎక్కువ బాధ్యత ఉంది. ఎవరినైతే మీరు గెలిపించిందో, ఎవరైతే ఈ రాష్ట్రానికి ఆదర్శప్రాయంగా ఉండాలో వాళ్లే దుర్మార్గులుగా తయారైతే మిగతా వాళ్ళు కూడా అదే రకంగా దిగజారేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మీ ఓటు ద్వారా గెలిచినటువంటి వాళ్ళు ఇవాళ ప్రజా జీవితంలో కళంకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి ఈ కళంకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి వాళ్లకు ఆ స్థాయికి చేరడానికి కారకులైనటువంటి ప్రజలుగా మీరే తీర్పు ఇవ్వాలి, మీరే శిక్ష వేయాలి, వాళ్ళలో మార్పుకు మీరు కారణభూతం కావాలి. ఇవన్నీ జరగాలి అనంటే ఈ డివిజన్ లో పోటీ చేస్తున్నటువంటి దేవమ్మ గారిని, అశోక్ గారిని, అదే రకంగా మున్సిపాలిటీలో పోటీ చేస్తున్నటువంటి గౌరవ కౌన్సిల్ అందరినీ నేను మనవి చేస్తా ఉన్నా. మీ అందరికీ ఇక్కడ ఉండేటువంటి మీరు ఈ డివిజన్ కు మాత్రమే ఓటర్లుగా పరిమితం కారు. వికారాబాద్ లో అనేక మంది మీ బంధువులు ఉంటారు, మీ స్నేహితులు ఉంటారు, నిత్య జీవితంలో మీకు తారసపడేటువంటి అందరు ఉంటారు. కాబట్టి అందరి ఆవేదన, అందరి బాధ వికారాబాద్ పట్టణానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరి ఆలోచన, ఆవేదన ఒక్కటే. కాబట్టి మీరందరూ కూడా ఒకరికొకరు మాట్లాడుకొని సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్, ఇతరత్ర మాధ్యమాల ద్వారా ఈ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి దాష్టీకాన్ని తిరస్కరిస్తూ BRS పార్టీని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని, స్థానికంగా ఆనంద్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేసే విధంగా దేవమ్మ గారి కారు గుర్తును అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
చిన్నగా చెప్పి పోయే ప్రయత్నం చేస్తా. కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది. అలా ఆపునాను కొంచెం పిల్లల్ని ఆపు. కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు చేసిన మంచి పని 2 అంటే 2 చెప్పండి అమ్మ. తమ్ముళ్ళు కూడా ఆలోచన చేసుకోవాలి. ఎన్నికలు వచ్చినప్పుడల్లా వాళ్ళేదో చెప్పిండ్రని వీళ్ళేదో చెప్పిండ్రని మనం ఆగమాగమై ఓట్లు వేయొద్దు. ఎవరో ఏదో చెప్పిండ్రు ఏదో తీసుకొస్తారా కదా అని చెప్పి అబద్ధ మాటలు విని కూడా ఓట్లు వేయొద్దు. ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిండ్రు? ఆనంద్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం చేసిండ్రు? ఇప్పుడు 2 సంవత్సరాలు అయినాక ఇప్పుడు ఏం చేస్తున్నారు? అన్ని ఆలోచన చేసి ఓటేయాలి. ఎందుకంటే ఇప్పుడే దొరుకుతారు రాజకీయ నాయకులు, తర్వాత దొరుకుతారా? ఇప్పుడే ఓట్లు చూపాలి, తర్వాత అది ఇది చెప్తారు, ఏమైనా ఇస్తారా రాజకీయ నాయకులు? నేను కాదే, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. గట్లేం ఉండదు. ఈ ఇప్పుడు దొరికినప్పుడే ఇదేందో వాత పెట్టాలి. ఎన్నికలు వచ్చినప్పుడే మనం ఏమనుకుంటామో అప్పుడు బుద్ధి చెప్పాలి. 2 సంవత్సరాలు అయింది. వికారాబాద్కే కానీ, గిరిగిట్పల్లికే కానీ, రైతుకే కానీ, మా అమ్మలకే కానీ, తమ్ములకే కానీ, పిల్లలకే కానీ, మైనార్టీలకే కానీ ఎవరికైనా ఒక్కరికి ఒక్క మంచి పని జరిగిందంటే మీరు సీదా తీసుకుపోయి మీ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేయండి. కానీ ఈ 2 సంవత్సరాల్లో మన ఊరు నాశనమైంది, వికారాబాద్ నాశనమైంది, మన ప్రాంతం నాశనమైంది, రాష్ట్రం నాశనమైందని మీరు అనుకుంటే మాత్రం అమ్మ తమ్ముళ్ళు ఇప్పుడు అవకాశం దొరికింది, వీడు జారిపోయారంటే ఇక 3 సంవత్సరాల వరకు ఎవరు దొరకరని చెప్తున్నా నేను. ఈరోజు చాలా విషయాలు ఉన్నాయి. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మనిషి విలువ తెలియలేదు మనకు. అధికారం దిగిపోయిన తర్వాత ఏడున్నాడు కేసీఆర్, ఏడున్నాడు డాక్టర్ సాబ్ అని ఇప్పుడు అడుగుతున్నారు. రైతు బంధు అప్పుడు ఏమన్నారు? 6 నెలలకి మనం అడగక ముందే ఫోన్లలో టింగి టింగ్ అని పైసలు పడుతుండేనా? ఎకరాకు 5,000 పడుతుండేనా? ఇప్పుడేమై పడుతున్నాయా పైసలు? ఇప్పుడు ఏమన్నాడు? రుణమాఫీ ఒకటేసారి చేస్తా అని చెప్పిండ్రు ముఖ్యమంత్రి గారు. పార్లమెంట్ లో చెప్పుకున్నారు, మొత్తం తెలంగాణలో రుణమాఫీ మొత్తం చేసేసినాం. గిరిగిట్పల్లి అంత రుణమాఫీ అంత అయిపోయిందా? అయిపోయిందా? ఊర్లో కనీసం ఒక సిమెంట్ రోడ్ వేసిండ్రా? మోరేసిండ్రా? ఏమి చేయని వాళ్ళకి ఓట్లు ఎందుకు వేస్తారు? మళ్ళీ ఓట్లు ఎందుకు వేస్తారు అంటున్నా. ఇప్పుడు బరాబర్ మీకు అవకాశం దొరికింది. ఇగో ఈ మా అక్కనే గాని పక్కనున్న సోదరులకే గాని ఓట్లేసి గెలిపిండ్రి. అన్ని విషయాలకి మంచి చెడు అన్నిటికీ మేము ఉంటాం, మాకేం కొత్త కాదు. వికారాబాద్ మున్సిపల్లో మీరు కట్టిన పన్నుతోనే మస్తు పైసలు జమైనాయి. కొత్తగా పైసలు చేయాల్సిన ఏం అవసరం లేదు. ఈ డబ్బులతోనే జబర్దస్త్ డెవలప్మెంట్ చేయొచ్చు. గిరిగిపల్లి ఏమేమి అవసరం ఉన్నాయి అన్ని అవసరాలు కూడా ఎన్నికల తర్వాత మీ ఊర్లోకి వచ్చి మేమే వచ్చి డెవలప్మెంట్ చేపిస్తామని విషయం మనవి చేసుకుంటున్న. ఒక విషయం మాత్రం యాద పెట్టుకోండి, ఒక్కసారి భయపడ్డాం అనుకో ఎప్పుడు భయపెడతారు. ఒక్కసారి తూకోనే అని అడిగితే ఏమవుతుంది? గల్లపడితే ఏమవుతుంది? అయిపోయింది, ఆడికే భయం కథమా?
ఈసారి అది చేయండి అంటున్నా. ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. దేవునికి ఒక్కనికే భయపడాలి మనిషి అంటోడు, ఇంకోనికి ఎవ్వరికి భయపడాల్సిన అవసరమే లేదు. ఈ రోజు అది అని ఇది అని అంటున్నా, ఏమి ఇయ్యరు? ఎవడు తీసుకుపోతాడు? ఏది తీసుకుపోతావు? పెన్షన్ కట్ చేస్తావు, రైతు బంధు కట్ చేస్తావు, ఇల్లు కట్ ఇచ్చే ఇల్లు ముఖం లేదు. ఎన్ని ఇచ్చారు మీ ఊర్లో ఇల్లులు? ఎన్ని ఇచ్చారు? ఇంత 2000 మందికి 20 ఇస్తారు, 2 ఏళ్ళకి 20 ఇచ్చారు, మళ్ళీ 3 ఏళ్ళకి ఎన్ని ఇస్తారంట? వీళ్ళు ఇచ్చేది లేదు, పీకేది లేదు. మళ్ళీ కారు గుర్తే వస్తుంది, కేసీఆర్ వస్తాడు. ఊర్లే గాని మీ ఇల్లులే గాని రోడ్లే గాని అన్ని అద్దంలాగా చేసే ఒక బాధ్యత మేము తీసుకుంటామని మనం చేస్తున్నాం. మీరందరూ కూడా గట్టిగా రానున్న ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నెగ్గియండి. ఊరికి మంచి చెడు డాక్టర్ సాబ్ ఉంటా, నేనుంటా, అవసరం ఉంటే అమ్మను కూడా తీసుకొచ్చి ఊరికి అన్ని మంచి పనులు మీకు చేద్దామని మనవి చేసుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటాం.